అరే రే రే రే, ఫుడ్ కోసం అనుకుంటా మేబీ. చూద్దాం ఒకసారి. బాబా ఇది పట్టుకో, ఫోన్ పట్టుకో, నిదానం కాదు, అన్నీ వస్తాడు మన దగ్గరికి, జాగ్రత్త పట్టుకో.
ఏయ్, దూరం దూరం ఉండాలి.
ఓయ్ దూరం ఉండు. ఫుడ్ కోసమే అనుకుంటా.
దూరం దూరం.
సో మనమైతే ఒకసారి వెళ్దాము. దీంట్లో high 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 high.
ఒక్క నిమిషం. ఏయ్! అరే అరే, పైన వస్తాయి కానీ. ఆహా అమ్మ.
అది ఎట్లా వస్తున్నా చూడవే. అరే అరే మన మీదకి వచ్చే. హై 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 హై, గిటార్ అలాగా వస్తున్నా కదా బాబు.
ఏయ్!
అట్లా కిందకి కానీ దిగిన అసలు ఫోటో కొట్టుకోవడం మంచిగా చూడొచ్చు.
అయ్యా.
పాపం ఫుడ్ ఎంత ఆకలి మీద ఉంటే వస్తాయి. అక్కడ చూపించాడు ఎలా తింటుంది అది మంచిగా. ఎట్లా వస్తా కనస్తుంది. హై హై, చూడొచ్చు ఎట్లా తింటుందో. ఇక్కడ చూపించు ఆడగా, ఆడ ఆడ ముంగట ముంగట, ఆడ అటు సైడ్ అటు సైడ్.
ఏయ్, బాయ్.
సో చూడొచ్చు.
ఆహా.
బట్ ఏంటంటే ఇది ఒకటి లాస్ట్ ఉంది.
ఇక లే, లే.
ఈ తల్లికి వేసేద్దాం, చిన్న తల్లికి. అది తిన్నది మళ్ళీ ఉరికొస్తుంది. ఆగు ఆగు ఆగు, చూడు. హై హై, తిన్నది మళ్ళీ ఉరికొస్తుంది అది.
ఏయ్,
సో ఇటు సైడ్ అయితే ఈమె చిన్న పాపని ఎత్తుకున్నది కదా.
కవర్ కూడా వేసేయ్.
సో ఈమె కంటే పట్టిద్దాం, చేతికి నేను చేతికి పట్టిద్దాము.
చేతులతో.
అరే అరే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
రైట్.
సో ఓకే, ఫుడ్ కోసం ఎంత ఆకలి పడుతున్నా. సో గాయస్, సో నేనేంటంటే ఇప్పుడు కిందకి దిగలేకపోతున్నా, ఎందుకంటే దిగినా అనుకో మన మీదకి వచ్చినా అనుకో గోవా మీద ఏంటంటే పాపం చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది వీటిని చూడంగానే.
అరే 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 అరే. ఆహా. ఆ,
లాస్ట్ ఇది ఒకటి పెట్టేద్దాం, ఇంకేం చేద్దాం. మాకైతే లేవు ఇంకా, మాకైతే లేవు. ఇక్కడ చూపించద్దాం, మాకైతే లేవు ఇంకా.
ఆ.
ఇదే లాస్ట్ ఫైనల్, దీన్ని కూడా తినిపిద్దాం. హేయ్. అరే రే ఎంత గొడవ పడుకుంటా చూడు ఫుడ్ కోసము.
ఆ, దా.
ఫుడ్ కోసం అయితే మస్తు గొడవ పడుకుంటున్నాయి. But it's very feel happy. కానీ thank you, thank you so much guys. So మీరు కానీ వీలైతే ఇటు వచ్చినప్పుడు కానీ డెఫినెట్గా మీరు కానీ ఫుడ్ తీసుకురండి. నాకు తెలియదు ఇవి ఉంటాయని, లేకుంటే డెఫినెట్గా ఏమో ఒకటి తీసుకొచ్చేవాడిని నేను. కానీ బాయ్ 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 బాయ్, వెళ్తా ఉన్నాం. మళ్ళా ఆడు చూపించు ఒకసారి ఎట్లా తింటుందో. ఆడగా ఆడవాడ ఇటు చూపించు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఆడ ఆడ ఇటు చూపించు, ఇటు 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 చూపించు. ఇటు ఎలా తింటాయి, సేమ్ మనుషులు తిన్నట్లే తింటున్నాయి అవి. అరే చాలా అంటే చాలా ఉన్నాయి. ముందు వీలైతే తీసుకుందాం, తీసుకొని ఏమన్నా ఇది చేద్దాము. ఓకేనా? Bye friends, bye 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 bye. Anjaneya Swami ఇది ఎట్లున్నాడు గుండు చూసినా నా మీదకి వస్తుండు. అరే బాబు ఏమో బిట్లుంది ఇది, ఇట్లా వస్తుంది నా మీదకి. నేను ఫుడ్ పెట్టడానికి వచ్చాను, అన్ని కొరకడానికి వస్తున్నా ఏమో తల్లి.
ఇదా.
చలో వెళ్దామా మళ్ళా?
రైట్.
Okay bye. So guys ఒక్కసారి అయితే మీరు స్వర్గం చూడొచ్చు, కింద ఎట్లుందో చూడండి. ఇంకా పైన వెళ్ళేసి చూపిస్తాను మీ అందరికీ. కానీ ఇక్కడ ఇంకా చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అంటే ఫస్ట్ టైం నా లైఫ్లో ఇట్లా ఇసుక మీద పైకి పోవడం, కొండ ఉన్నట్టుంది. పైకి వెళ్ళే చూపిస్తా, ఇటు చూడండి ఒక్కసారి, ఇటు చూపించు బాబాయ్, చూడొచ్చు ఇట్లా ఇటు ఇటు పైకి చూపించు, చూడొచ్చు ఎట్లుందో ఇసుక. కానీ మనకంటే చాలా అంటే చాలా థ్రిల్గా ఉంది. ఇసుక మీదకి ఎక్కేసి చూపిస్తా అంతా నేను. బాబా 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 ఏముందిరా బాబు, లొకేషన్ అంటే లొకేషన్, హైలైట్ లొకేషన్ చూడొచ్చు మీరు. కానీ ఇసుక అంటే ఇసుక వచ్చేసా బాబు.
ఇసుక ఎట్లా లేస్తుంది చూడొచ్చు. రావచ్చు. సో గాయ్స్, నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చూపించు ఒకసారి. బా, బా, బా. పైన అయితే మొత్తం మూవీలో ఉన్నట్లుంది, కానీ స్వర్గం స్వర్గం ఉన్నట్లుంది. నా క్యాప్ పోతుంది గాలికి, చూసుకోవాలి, లేదంటే అయిపోయింది పని. ఇటు చూపించు ఒకసారి. చూడొచ్చు, ఇక్కడ ఆల్ రౌండ్ మొత్తం ఎట్లా కనిపిస్తుంది చూడండి ఒకసారి అయితే కంప్లీట్ గా. చాలా అంటే చాలా, అసలు ఇటు సైడ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇక్కడ సాంగ్ తీసినా ఏం తీసినా కానీ చాలా హైలైట్ ఉంటది. అలాగే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ డెఫినెట్ గా ఈ వీడియో సో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. బట్ మన తెలుసుగా మీ అందరికి భయ్య అంటే బర్త్డే అని చెప్పేసి మీరందరూ కానీ విష్ చేయండి ఒకసారి భయ్యకి. అలాగే ఒక్కసారి ఇటు సైడ్ చూపించు ఎట్లున్నాయి. బాబు బాబు, ఇటు కింద చూపించు, కింద కింద పూరా కింద కాదు, మామూలు పైకి లేపు, ఇట్లా కొంచెం లేపు, పైకి లేపు. ఓకే చూడొచ్చు, ఇట్లా పోతే కానీ మనమైతే కిందకి వెళ్ళిపోతాము, మళ్ళీ పైకి రాలేము. మనమైతే పైకి జారిపోతాము.
ఏ, ఇట్లా, అరే. అరే, నువ్వు దొరకవు, స్వర్గంలో పడిపోతావు.
స్వర్గంలో పడిపోతాము.
అత్త అసలు మన
కూలిపోతాము, తెలుసు కదా, మగధీర సినిమాలో ఉంది కదా, సేమ్ అట్లాంటి ఇసుక ఈడ ఉంది. ఓకేనా, చూడొచ్చు.
మగధీర కన్నా కాదు, మగధీరది మామూలే, ఇక్కడ హైలైట్ ఉంది.
సో ఇసుక అయితే కింద ఇంకా పైకి లేచి వస్తుంది మనకైతే. ఇప్పుడు ఇక్కడ కూర్చొని మనమైతే పళ్ళు అయితే ఒకటి తిందాము, ఓకేనా? ఆగు, గిటార్ ఇక్కడ పెడతా. ఆపు ఒకసారి వీడియో. సో గాయ్స్, మనమైతే పైకి వెళ్దాం. ఇసుక పైకి కొండ ఉన్నట్లుంది, ఒకసారి ఇట్లా చూపించు. ఇది కొండ ఉన్నట్లుంది, పైకి ఎక్కుదాము. ఈ చెప్పులు ఎందుకు వేసుకున్నామంటే ఇసుక అయితే చాలా అంటే చాలా కాలుతా ఉంది, నింబడి నించోలేకపోతున్నాము. సో అట్లానే, సో రా బాబాయ్. కానీ పైకి వెళ్ళేసి పళ్ళంతా తిందాము ఈరోజు. ఆఫ్టర్ లంచ్ ఇదే మనకి. వాటర్ కానీ తీసుకున్నారు కదా, గిటార్ ఉంది.
ఆటో అని చెప్పి.
కానీ ఇసుక మాత్రము కొండ అంటే కొండ.
ఓ దేవుడా.
ఎక్కడానికి చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది, ప్రామిస్.
ఓ, నాకు ఎక్కత్తలేదు.
వచ్చేయ్. పైన ఇంకంతా ఏమేమి ఉందో చూపిస్తాను నేను. రా. బా, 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 దేవుడా. రా, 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 పైకి రా. వచ్చేయ్. అరే ఎట్లుంది బాబు ఉసుక ఇది.
దేవుడా.
అబ్బా, అబ్బా, అబ్బా. కానీ ఇంత ఇసుక అంటే మొత్తం ఒక ఊరంతా కట్టినా సరే ఇసుక అయితే అయిపోతుంది, ఇది అట్లుంది. రాపా పైకి, దేవుడు.
వస్తా నాకు. అబ్బా.
ఆపు ఒకసారి అయితే వీడియో.
ఆహా, అప్పుడే లేదు, పా, నడు.
మరి నువ్వు రావాలి, నువ్వు.
వస్తా, వస్తా.
అప్పుడేలా పాన ఇట్లా అనకు మళ్ళా. ఆపు ఒక సెకండ్.
సో గాయస్, మనమైతే ఇక్కడ వెళ్తా ఉన్నాము. ఎక్కడ వెళ్తున్నాం మనము? chhattisgarh. chhattisgarh వెళ్తున్నాం. వెళ్ళే దారిలో అయితే కోతులు ఉన్నాయి పాపము. సో వాటికైతే ఇప్పుడు మనము కొంచెం ఫుడ్ అయితే మన సైడ్ నుంచి అయితే పెడదాము, ఎందుకంటే మనకి చాలా ఇష్టము. చూద్దాము, అవి అక్కడైతే ఉన్నాయి. రా బాబాయ్. సో ఆమె అయితే వాళ్ళ తల్లిని ఎత్తుకుంటుంది. చాలా అంటే చాలా ఉన్నాయి. బాబాయ్ రా, ఏం చేస్తారా రా, చేతుల మీద కానీ రావచ్చు, చెప్పలేము. కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. చూడొచ్చు. అరే రే, చూడ చూడ ఎట్లా చేస్తా ఉంది కోతి. చాలా అంటే చాలా. అరే అరే అరే, గుంజుకోపోతారా బాబా? అరే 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 అరే, చూడొచ్చు. అంటే పాపం గొడవలు ఆడుతున్నాయి అవి. గొడవ అంటే గొడవలు ఆడుతున్నాయి. ఇంకా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. చిన్న చిన్న చేద్దాము. చిన్న సైజ్ కాదు, మన చేతుల్లోకి వచ్చేస్తున్నాయి పాపం. ఒకటి బెడ్ ఉండాలి, బెడ్ పెట్టినా బాబాయ్, బాగా పెట్టేసిన. తీస్తా ఉండు, వస్తాను. సో గాయస్ ఇంకా ఉన్నాయి, తీసుకొస్తా కొన్ని అయితే.
ఒక నాకు కొద్దిగా ఉంచు.
అరే వీడియో వచ్చి ఒకటి బెడ్ ఉండి కదా బాబాయ్, ఏడు పెట్టినా మనము? బాబాయ్ ఒకటి బెడ్ ఉంది కదా, వైట్ బెడ్ ఏడుగా. సరే ఓకే రే తీసుకురా. సో ఇంకా ఉన్నాయి కదా, సో ఇది కానీ ఏది చూద్దాము అంటే తింటాయేమో. అన్నీ కొంచెం ఏమంటారు గాగుంటానం అయితే కొన్ని వచ్చి ఎత్తుకెళ్తున్నాయి అవి. దగ్గర బాబాయ్ ఇక్కడ తల్లి అయితే వేద్దాం, పాపం వస్తుంది పాపం. ఇంకోటి తీసుకో తిను. ఏ ఎన్ని తింటాను, ఏయ్ కొడతా నేను అట్లా చేస్తే. చూడొచ్చు, పువ్వు అంటే చూడదు, నాకే కుదిరిస్తుంది అబ్బా స్వామి. చూడొచ్చు. ఇదో ఆ చిన్న పిల్ల కోటి ఇక్కడ దగ్గర బాబాయ్, చిన్న పిల్ల కోటి. అరే ఆడ ఆడ కోతులు కోతులు కోతులు, ఆట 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 ఆటలు ఆటలు. అరే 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 అరే, ఇట్రా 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 ఇట్రా.
అరే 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 అరే,
సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే దూరం దూరం వెళ్ళిపోతున్నాయి పాపము, అంటే దూరం వెళ్ళిపోతున్నాయి అన్నట్టు. చిన్న చిన్నవి ఉన్నాయి, చిన్న చిన్నవి అంటే చిన్న చిన్నవి ఉన్నాయి. ఇట్రా రండి తీసుకో. చూడొచ్చు, గొడవ పడుతున్నాయి అవి. ఏమేమో పాపం దెబ్బ తాకినట్లుంది. మస్తు అంటే మస్తు ఇష్టం అనిపించింది నాకు. దీంతో ఇన్ను అన్ని తింటావు నువ్వు, నాకు గోచరిస్తున్నావు. ఎట్లా చూస్తాను చూడేది, నన్ను కొరకాలనుకుంటుంది, దగ్గర కొరకాలనుకుంటుంది నన్ను, అట్లా చూస్తాను. నేనేమో అన్నం పెడతా ఉంటే నాకే సున్నం పెడదామని చూస్తుంది తల్లి. దండమమ్ము. నమస్కారం ఆంజనేయ స్వామి. చూడిగా ఎట్లా అంటుండో. నమస్కారం ఆంజనేయ స్వామి.
ఏయ్ దా దా, అరే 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 అరే
అరే అరే అరే చూడొచ్చు.
అరే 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 అరే, అరే రే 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 రే, ఆహా.
అరే అరే ఆటోలోకి వెళ్ళిపోతుంది ఏమో ఎత్తుకోవడానికి. చూడొచ్చు గాయ్స్, మనమైతే ఫుడ్ వేసినాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాటర్ పెట్టే ప్రయత్నం కానీ చేసాము. ఓకేనా? అప్పుడు చూపిస్తా. Hi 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 hi, hello hello, రండి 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 రండి, ఉరికి రండి. దూరం అంటే దూరం అయిపోయినాయి. చూడు, చూసుకుంటావా మళ్ళీ? ఇది గండ్రగోత ఎట్లుందో లావుగా కాక. సో గాయ్స్, అక్కడి ఇంకా పాపం ఉరికి వస్తానే ఉంది అది. స్లో వెళ్ళు, స్లో వెళ్ళు. సో ఏం కావాలో తెలియదు మనకైతే. సో ఏం చేద్దామంటే ఇప్పుడు పాపం ఉరికి వస్తానే ఉంది కాబట్టి, సో దానికోసం ఒక చిన్నది పోతే పోయింది. ఇంకా ఫైనల్ వస్తుంది. రా రామలా, కొంచెం స్లో వెళ్ళు బాబా, వస్తుందని చూద్దాం. చూడొచ్చు, కొంచెం గట్ట వెళ్ళి ముంగడికి వెళ్ళి ముళ్ళు అంటున్నాయి. అరే రే రే, ఫుడ్ కోసం పాపం చాలా అంటే పట్టుకో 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 పట్టుకో. ఓయ్, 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 హై. పట్టుకో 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 పట్టుకో. అరే, రే, రే. చూడొచ్చు, అరే ఇదే వేసుకున్నది. ఫస్ట్ నేను కష్టం పడ్డ దానికోసమే లేదు పాపము. ఇది ఫుడ్ కంటే అట్లే ఉరికొస్తున్నాయి. అబ్బా, ప్రాణం ఏమేమో అవుతుంది నాకైతే. ఎందుకంటే ఫుడ్ కోసం అంత కష్టపడుతున్నాయంటే అవి నాకు అర్థం అవ్వట్లేగా. ఇదంటే చిన్న పిల్లని ఎత్తుకొని ఉరికొస్తుంది ఈమె. ఈ ఆటోలో కానీ ఏం లేదు, ఇద్దామంటే తినిపిద్దామంటే కానీ మస్తు బాధ అంటే బాధ అనిపిస్తుంది. అరే రే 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 రే. Bye friends, sorry sorry, bye.